Tollywood one of the best playback singer Geetha Madhuri ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో పాటల్ని పాడి తన అద్భుతమైన గొంతుతో మ్యూజిక్ ప్రపంచంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుందనే చెప్పాలి. గీతా వాయిస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కొన్ని మూవీస్కి డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా వర్క్ చేసింది. ఇక తన భర్త నందు కూడా మనందరికీ సుపరిచితం. ఇతను కొన్ని మూవీస్లో హీరోగా ట్రై చేసి పెద్దగా సక్సెస్లు రాక ఇప్పుడైతే ప్రస్తుతం ఈటీవీలోని ఢీ షోలో యాంకర్గా మనందరినీ అలరిస్తూ ఉన్నారు. ఈటీవీ హోస్ట్గా నందు అందరికీ సర్ప్రైజ్ ఇచ్చాడు. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రదీప్ ప్రస్తుతం మూవీస్తో బిజీగా ఉండడంతో ఆ అవకాశం నందుని వరించింది. అయితే రీసెంట్గానే పన్నంటి మగబిడ్డకు పేరెంట్స్ అయ్యారు. ప్రస్తుతం గీతామాధురి నందులు ఇద్దరు పిల్లల పేరెంట్స్గా ఫ్యామిలీ టైంని ఎంజాయ్ చేస్తూ ప్రొఫెషనల్గా కూడా చాలా బిజీగా హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ వీడియోలో గీతానందు దంపతులు వారి ముద్దుల కొడుకు కూతురుతో కలిసి ఓ అందమైన ఫ్యామిలీ ఫోటోషూట్ చేయించుకున్నారు. ఇద్దరు పిల్లలతో చూడముచ్చటైన వీరి ఫ్యామిలీ ఫోటోషూట్ని మీరు చూసేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.